హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? టూ రూపీస్తో మనం గణేషాకి మన అంబ్రిల్లా తయారు చేసండి. ఎయిర్ ఫోర్ షీట్ తీసుకొని దాన్ని ఒక సర్కిల్గా కట్ చేసుకోవాలండి. ఒక ప్లేట్ సహాయంతో కానీ మీ ఇష్టం అండి. ఒక సర్కిల్గా చేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకున్నాను. మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇది మీకు ఇష్టమైన సైజ్ అండి. పెద్ద ప్లేట్ తీసుకుంటే మరి పెద్దది వస్తుంది. మా వినాయకుడు చిన్నది కాబట్టి నేను చిన్నగా కట్ చేశాను. ఇలా త్రీ ఫోల్డ్ చేసుకొని ఇంకో ప్లేట్ సహాయంతో అలా కా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి. ఇది మెయిన్ ఒక స్టిక్ ఏ ఫోర్ షీట్ ఉంటే ఉంటే సరిపోతుందనమాట. మీ ఇష్టమైన కలర్ తీసుకోవాలి. చూసారా, అలా కట్ చేసినప్పుడు అలా కోన్ షేప్లో వచ్చేసిందనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చిందన్నది. చూడండి, ఇలా బాగా వచ్చేసిందనమాట. ఇప్పుడు మనం సిజర్ తీసుకొని మిడిల్కి హాఫ్ మిడిల్ కట్ చేసుకోవాలి. అంతా వీడియోలో కనిపిస్తుంది. అలా చేస్తే ఖచ్చితంగా మీకు గొడుగు రెడీ అయ్యిద్ది. ఇప్పుడు ఒకదాని మీద మనం ఫెవిక్విక్ అంటించి ఇంకోటి అంటించాలన్నమాట ఈక్వల్గా. ఇప్పుడు ఇలాగ ఫోల్డింగ్ మీద మళ్ళీ గట్టిగా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఆ షేప్ అన్నది వస్తుందన్నమాట. ఇందాక రౌండ్ చేసుకున్నాం కదండి, దాంట్లోనే ఇంకో పేపర్ని పొడవుగా కట్ చేసుకోవాలి. అది పుల్ల చూసారా, అది స్టిక్ అనమాట. మీకు పెద్ద గణేష్ అయితే లావు పుల్ల తీసుకోవాలి, నాదైతే చిన్నది కాబట్టి ఇది సరిపోతుందనమాట. పేపర్కి కొంచెం కొంచెం ఫెవిక్విక్ రాసుకుంటూ పుల్ల మొత్తం కనిపించకుండా పేపర్ చుట్టేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర పాతవి ఉన్నాయండి, కుందన్స్ ఉన్నాయి. దానికి అంబ్రిల్లా మీద డెకరేషన్ చేసుకుంటున్నా. అది మీ ఇష్టం అనమాట, మీ క్రియేటివిటీని బట్టి డెకరేషన్ చేసుకోవచ్చు. అడ్జస్ట్లో కూడా చీరకు వస్తాయి కదండి అవి కుచ్చుల్లాగా, అలాంటివి కొంచెం హాఫ్ కట్ చేసుకొని అంతా కార్నర్స్ అంతా పెట్టేసుకున్నాను అనమాట. మిడిల్లో ఫెవిక్విక్ వేసేసి అంటించుకోవాలండి. ఇప్పుడు చూసారా, మొత్తం రెడీ అయిపోయింది. నా దగ్గర ఈ కలర్ షీట్ ఉంది, దీన్ని కట్ చేసుకోవాలి ఇలా మీకు ఇష్టం నచ్చిన షేపులో అనమాట. కొన్ని ముత్యాలు ఉన్నాయి, సన్న ముత్యం ఉందండి, దాన్ని కూడా బోర్డర్లో ఇలా రెడీ చేసుకున్నాను. వినాయకుడికి గొడుగు రెడీ అయిపోయింది. చూసారండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters.